Abbas, మిగతా కార్లన్నీ డైవర్ట్ చేయి, జాగ్రత్త. Over.
Roger and standing by. Break అయ్యి.
R one calling R three, R one calling R three, over.
R three to R one, come in. Over.
దారి మళ్ళించారు sir, over.
Roger, all clear here. Standing by. Over.
Sir, ఈ స్పాట్ కాదు సార్, ఆ స్పాట్ నాలుగో బెండ్ దాటి ఒక కిలోమీటర్ వెళ్ళాలి. అదే కదా సార్ మీరు ఏడు నాలుగు గుర్తుపెట్టుకోమన్నారు, ఇది ఏడు మూడు సార్.
Get back! వెనక్కి వెనక్కి వెనక్కి.
Sorry sorry sir, start అవటం లేదు.
వెనక్కి. బ్యాక్.
పది మంది కమాండర్లు ఉన్నారు, ఏం చేయాలి?
వదిలే. కృష్ణ, సైనైడ్ సైనైడ్ మింగే.
నేను చావను, నేను బతకాలి, నేను చావను.
Kill him.
No.
Krishna గురి బాగుంది, కానీ ప్రాణాలతో దొరికిపోయాడు.
ఏంటి ఆలోచిస్తున్నారు? ఎంక్వైరీ వస్తుందనా?
వస్తే రాని, నాకే భయం. నా డ్యూటీ నేను చేశాను. ఆ మినిస్టర్ని రావద్దు రావద్దంటే వచ్చాడు. ఇద్దరు చచ్చిపోయారు. ఒకడిని వాళ్ళు చంపారు, ఒకడిని నేను చంపాను. ఇంకొకడిని చచ్చిపోకుండా నేను కాపాడాను కాబట్టి అక్యూజ్డ్ అంటూ ఒకడు మిగిలాడు.
ఇంటికి వచ్చి కాకి బట్టలు విప్పేసిన తర్వాత మీకు మొగుడు డ్యూటీ ఒక్కటే. ఆ డ్యూటీ మీరు బాగా చేశారంటే ప్రమోషన్ ఇస్తాను, ఇంకో పిల్లాడు పుడతాడు. హలో, ఉన్నారండి, ఒక నిమిషం. మీకు
హలో, నేనే. ఆపరేషన్ అయిందా? బుల్లెట్ తీసేశారా? ఎలా ఉన్నాడు? వస్తాను, ఇప్పుడే వస్తాను.
ఏమండి సేపట్లో వస్తారు?
లేట్ అవుతుంది.
తెల్లారినట్టే.
నీకు వయసు ఎంత? నలభై ఏళ్ళు. బయటకు వచ్చేసరికి అరవై ఏళ్ళు. నీ పెళ్ళం సావిత్రి నీకన్నా చాలా చిన్నది కాదు? ఇంకో పది పన్నెండేళ్ల యవ్వనం ఎలా గడుపుతుందో పాపం. మీ గ్రూపులో అందరూ ఆవిడ్ని చేరతీస్తారు. ఎప్పుడైనా ఒక మంచివాడు పెళ్లి చేసుకుంటాడు లేదా ఉంచుకుంటాడు. వాడితో ఒకళ్ళో ఇద్దరో పిల్లలు కూడా పుట్టచ్చు. కొత్తగా వచ్చిన మొగుడు తన పిల్లల్ని చూసుకుంటాడు కానీ పాపం నీ గిరి ఏమైపోతాడో.
చాలు, ఆపు.
పాపం గిరి టెర్రరిస్ట్ కూడా కాలేడు. ఏం కాదు, రోడ్డు మీద అడుక్కుంటాడు.
వద్దు, ఇంకా చెప్పొద్దు,
గిరికెన్నేళ్ళు?
ఇంకా నేను వినలేను.
నువ్వు వినాలి. సావిత్రి గిరి అంటే నీకు ప్రాణం కాదు. వాళ్ళని చూపించి నిన్ను బెదిరించను. నాకు నా కుటుంబం అంటే ప్రాణమే. మన ఇద్దరం ఒక రాజీకొద్దాం. వీలైనంత తొందరగా నిన్ను నీ కుటుంబంతో ఉండేటట్టు చేస్తాను.
అబద్ధం, అబద్ధమే కదూ?
కాదు, నిజం. నేను సావిత్రిని కలిశాను, మాట్లాడాను. గిరి బాగానే ఉన్నాడు. నువ్వు మొత్తం చెప్పేస్తే నీ మీద జాలిపడి నీ పేరు ఈ ఫైల్లో లేకుండా చేయడం కూడా సాధ్యమే. ఇల్లు పొలం అన్నీ అమ్మేసి మేము ఎక్కడికి చెప్పినా అక్కడికి వెళ్ళటానికి నీ భార్య సిద్ధంగా ఉంది. నీ క్షేమం గురించి హామీ కూడా ఇచ్చాను. నీ గురించి ఈ ఫైల్లో చాలా బాగా రాశారు. మన దేశం కోసం ఒకసారి యుద్ధం కూడా చేసావట నువ్వు. వీడు తెలుసా నీకు? ఫ్రెండా? గ్రూపులో కూడా ఎన్నిసార్లు చూసావు? చాలాసార్లు చూసావు కదా. ఇదిగో నీకు చాలా బాగా తెలుసు అని నాకు తెలుసు.
అన్నీ తెలిసి నన్నెందుకు అడుగుతారు? అతను చెప్తాడు, నేను చేస్తాను. మీరు ఏదైనా అడగాలనుకుంటే ఈ భద్ర గారిని అడగండి.
భద్ర, నిన్ను నీ పొగర్ని చూడగానే అర్థం చేసుకుని ఉండాల్సిందే భద్ర. ఇప్పుడు నువ్వే నాయకుడివి అని తెలిసిన తర్వాత చర్చలు మొదలు పెడతావు. సీఎంతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు.
చర్చలు సంప్రదింపులు నా పద్ధతి కాదు, పోరాటం నా సమాధానం.
అయితే ఇక్కడే చేస్తావు.
నేను చస్తే వెయ్యి మంది పుడతారు.
పుట్టరు పుట్టరు. నువ్వు చేస్తే వెయ్యి రెట్లు భయం పుడుతుంది. నీది ఉగ్రవాదం కూడా కాదు, ఉన్మాదం. నీ తర్వాత తరం నీకన్నా అధ్వానం. సినిమాకి జీవితానికి తేడా తెలియని వాళ్ళు. వాళ్ళని ఈ ప్రభుత్వం కొనేస్తుంది లేదా కాలరాసేస్తుంది.
ఈలోగా మీ ప్రభుత్వమే అమ్మకానికి వస్తుంది. అప్పుడు మేం మీ ప్రభుత్వాన్ని పాము తల తొక్కినట్టు తొక్కేస్తాం. తోక మాత్రం కాసేపు కొట్టుకుని గెంతులేస్తుంది. తల తొక్కటం మొదలెట్టేశాం, అందుకే నువ్వెంత గెంతులేస్తున్నావు.
ఉండు ఉండు, తొందరపడకు. నువ్వు తొక్కింది తలో తోకో మాట్లాడేవాడు మాట్లాడిన తర్వాత తెలుస్తుంది. బాగా మాట్లాడుతున్నాడు మీవాడు కృష్ణ. వాడు చెప్పే రహస్యాలు రాసుకోలేక మా వాళ్ళు చేతులు పడిపోతున్నాయి, టైప్ రైటర్లు అరిగిపోతున్నాయి. మీ వాళ్ళు అందరి పేరు చెప్పేశాడు. ఏమేం పేర్లు చెప్పాడయ్యా?
అది ఏదో చెప్ప
సింహ, నరసింహం, నరసింహం, పవన్, శివ, మాలా, సురేందర్, శరద్. కరెక్ట్. రేపు పోలీస్ ఫైల్స్ చూసి ఒక్కొక్కరిని గుర్తుపడతాడు. ప్రసాద్, బయట నిల్చు.
సార్.
బయటకు వెళ్ళమన్నాను.
సార్.
మన ఈ యుద్ధం ఇవాల్టితో తేలేది కాదు. తాత్కాలిక ఓటమిని శాంతిగా మార్చుకోవడం మంచి రాజకీయం కదా, నీకు తెలియదేంటి? ఇది సరెండర్ అనుకోవద్దు, శాంతి ఒప్పందం. ఒప్పుకో, మంచి బేరం.
బేరానికి వచ్చావు కనుక నేనొకటి చెప్తాను, అది మంచి బేరమే.
చెప్పు.
ఫోటోలు పేపర్లో వేసుకుని మా వాళ్లే సరెండర్ అవుతున్నారనుకోకు. చడీ చప్పుడు కాకుండా సైలెంట్గా సీక్రెట్గా మీ వాళ్ళు చాలామంది మాకు సరెండర్ అవుతున్నారు. నీలాంటి వాళ్ళు ఓడిపోయే పక్షంలో ఉండి ప్రతిభను వృధా చేసుకోకూడదు. మా వైపు వచ్చాయి, గెలిచేశాడు.
ఓర్ని, నన్ను మీతో చేరమంటున్నావా? You bastard. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఆది ఆదినారాయణరావు డీసీపీ కదూ?
నేషనల్ పోలీస్ అకాడమీలో బెస్ట్ క్యాడెట్గా నా పేరు బోర్డులో ఉంది. ఎప్పటికీ బెస్ట్గానే ఉంటాను. నా నిజాయితీకి గర్విస్తాను. నా సిద్ధాంతాల కోసం బతుకుతాను.
నా సిద్ధాంతాల కోసం చచ్చిపోతాను. ఇప్పుడు చెప్పు, ఎవరు గొప్ప?
నువ్వే. ఊరికే మాట్లాడడంలో భద్రా, మాట్లాడేది వినపడాలి, లేకపోతే ఏం చెప్తున్నావో అర్థం కాదు. ప్రభుత్వం మాట్లాడితే ఈ ప్రపంచానికి వినపడుతుంది, నువ్వు మాట్లాడితే ఈ గదిలో నాకు మాత్రం వినిపిస్తుంది. నా సలహా విని.
విన్నాను. ఇంకా ఏమైనా సలహాలు ఉన్నాయా?
ఉన్నాయి. ఇంకోసారి నన్ను మీలో చేరమని సలహా ఇస్తే పళ్ళు రాలిపోతాయి. ఒక్కొక్క సలహాకి ఒక్కొక్క పన్ను.
పళ్ళన్నీ రాలిపోయాక?